ఆర్మూర్లో మున్సిపల్ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ సన్నాహకాలు ప్రారంభించింది. బుధవారం ఆర్మూర్ టౌన్ సి కన్వెన్షన్ హాల్లో టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాయిబాబా గౌడ్ నేతృత్వంలో సమావేశం ఏర్పాటు చేయబడింది. సమావేశానికి ముఖ్య అతిథులుగా నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాటిపల్లి నగేష్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఏబీ చిన్నా, మార చంద్రమోహన్, ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్కుమార్ రెడ్డి పాల్గొన్నారు. సమావేశంలో మున్సిపాలిటీల్లో వార్డు అభ్యర్థుల ఎంపిక, విజయం సాధించేందుకు తీసుకోవాల్సిన కార్యాచరణ, ఎన్నికల నిర్వహణపై చర్చ జరిగింది. ప్రతి వార్డులో 3 అభ్యర్థుల ప్రతిపాదనలు సేకరించి సర్వే ద్వారా సరైన అభ్యర్థిని ఎంపిక చేయాలని నిర్ణయించారు. అభ్యర్థుల పేర్లను డీసీసీలకు, టీపీసీసీలకు పంపి తుది జాబితాను ప్రకటిస్తారు. అదేవిధంగా పార్టీ అధిష్టానం ఇచ్చిన టికెట్ పొందిన అభ్యర్థిని గెలిపించడానికి పూర్తి కృషి చెయ్యాలని, పార్టీ నిర్ణయానికి కట్టుబడని వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో ఉంచవద్దని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధి పనులను వార్డు స్థాయిలో ప్రచారం చేయాలని సూచనలు ఇచ్చారు. కార్యక్రమంలో ఆర్మూర్ టౌన్ నాయకులు సంజయ్ సింగ్ బబ్లు, పండిత్ పవన్, అయ్యప్ప శ్రీనివాస్, మాజీ వైస్ చైర్మన్లు Lingagoud, Munnabhai, market yard vice chairman మరియు ఇస్సాపల్లి సర్పంచ్ విత్తం జీవన్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్రీనివాస్, మహమూద్ అలీ, జాంబీ హనుమాన్ ఆలయ కమిటీ చైర్మన్ సత్యం పాల్గొన్నారు.